So in that very first sentence, Jesus was laying a basis for faith,
ఆ మొట్టమొదటి వచనంలోనే యేసుక్రీస్తు ప్రభువారు విశ్వాసానికి పునాదిని వేస్తున్నాడు.
so that when we pray to God, whatever we pray for, faith is the basis on which we pray.
కాబట్టి దేవునికి మనము ఏ ప్రార్థన చేసినా కానీ విశ్వాసంతో ప్రార్థన చేయాలని.
And then in the remaining 6 requests that follow after that,
ఆ తర్వాత మనం చూసినట్లయితే మిగిలిన 6 విన్నపాలు కూడా దాని తర్వాత వస్తాయి.
notice, if you notice carefully, the first 3 requests concern God.
మీరు ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే మొదటి 3 విన్నపాలు దేవునికి సంబంధించినవి.
Now, when we go to God in prayer, you ask yourself, when you kneel down to pray, what is your first request?
మీరు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు, మీరు మోకాళ్ళుని ప్రార్థన చేసేటప్పుడు మొట్టమొదటిగా దేని గురించి మీరు ప్రార్థన చేస్తున్నారో గమనించండి.
You'll find it's almost always something for yourself or your family.
ఎప్పుడు కూడా ఖచ్చితంగా మనం సాధారణంగా దేని గురించి చేస్తామంటే నీ గురించి కానీ నీ కుటుంబం గురించి కానీ నువ్వు చేస్తావు.
You know, Lord, meet this need, or heal my backache, or give me a job,
ఓ ప్రభా, ఈ అవసరాన్ని తీర్చండి, లేకపోతే ఈ నడుము నొప్పిని తగ్గించండి, లేకపోతే ఈ ఉద్యోగాన్ని ఇవ్వండి,
or take care of my children, provide a job for them, provide a marriage partner for them.
మా పిల్లల గురించి జాగ్రత్త తీసుకోండి, లేకపోతే వాళ్ళకి ఉద్యోగాన్ని దయచేయండి, లేకపోతే వాళ్ళకి వివాహానికి భాగస్వామిని దయచేయండి.
There's nothing wrong with these requests.
ఈ విన్నపాల్లో తప్పేమి లేదు.
We can certainly pray for all of these things. God wants us to pray for every little thing, a small thing, even if you have misplaced your keys.
వీటన్నిటి గురించి తప్పకుండా మనం ప్రార్థన చేయొచ్చు. అన్నిటి గురించి ప్రార్థన చేయమని దేవుడు మనకి చెప్పాడు. తాళాలు మనం మర్చిపోయినా కానీ దాని గురించి కూడా ప్రార్థన చేయొచ్చు.
You can ask God where it is.
ఓ ప్రభా, నా తాళాలు కనిపించట్లేదు, ఎక్కడుంది అని కూడా నువ్వు ప్రార్థన చేయొచ్చు.
Lord, please help me to find my keys. I seem to have lost them somewhere.
ఓ ప్రభా, నా తాళాలు ఎక్కడో పెట్టి మర్చిపోయాను, ఎక్కడున్నాయో నాకు చూపించండి అని అడగొచ్చు.
You can ask God for every little thing and every big thing.
నువ్వు దేవుణ్ణి ప్రతి చిన్న విషయం గురించి అడగొచ్చు, ప్రతి పెద్ద విషయం గురించి కూడా అడగొచ్చు.
But what do you give priority to?
కానీ నువ్వు దేనికి ప్రాధాన్యత ఇస్తున్నావు?
Jesus said, when you pray, let your priority be God and His needs.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారంటే, నీవు ప్రార్థన చేసేటప్పుడు మొట్టమొదటిగా దేవుడు మరియు దేవుని యొక్క అవసరాలే ప్రాథమికంగా ఉండాలి.
That's the meaning of seek God's kingdom first.
మొట్టమొదట దేవుని యొక్క రాజ్యాన్ని వెతకటం అంటే అదే.
He says that towards the end of this chapter, in chapter 6, verse 33 of Matthew.
ఈ అధ్యాయం చివరిలో ఆయన ఈ విధంగా చెప్పారు, మత్తయి సువార్త 6:33లో,
Seek God's kingdom first
మీరు దేవుని రాజ్యాన్ని మొదట వెతుకుడి.
and His righteousness, and these other earthly needs of yours will be added to you.
ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మొట్టమొదట వెతికినట్లయితే ఈ భూ సంబంధమైన అవసరాలన్నీ కూడా తీర్చబడతాయి.
You can ask for them, but Put God's kingdom first. That's God's way.
వాటి గురించి నువ్వు అడగొచ్చు, అయితే మొట్టమొదట దేవుని యొక్క రాజ్యాన్ని మొట్టమొదట ఉంచాలి. అది దేవుని యొక్క విధానం.
And so he says your first three requests must be,
కాబట్టి ఆయన ఇక్కడ ఏం చెప్పారంటే, నీ మొదటి మూడు విన్నపాలు ఏమై ఉండాలంటే,
God, my Father in heaven, hallowed be your name.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక.
Never mind what people say about my name.
ప్రజలు నా నామం గురించి ఏమనుకుంటున్నారు అన్నది ముఖ్యం కాదు.
That's unimportant. My reputation, fit for the trash can. Forget it.
నా పేరు ప్రతిష్టలు ముఖ్యమైనవి కావు, అవి చెత్తబుట్టలో వేయచ్చు.
Are you concerned about your name and your reputation more than God's name?
దేవుని యొక్క నామం కంటే నీ నామం గురించి, నీ ఘనత గురించి నీవు ఎక్కువగా చూస్తున్నావా?
Then you're not praying the way Jesus taught you to pray.
ఆ విధంగా నీవు ప్రార్థన చేస్తున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా ప్రార్థన చేయమన్నారో నీవు ఆ విధంగా చేయట్లేదు.
Supposing somebody scandalized you or scandalized your daughter.
ఎవరైనా నీ గురించి చెడుగా మాట్లాడారనుకోండి, లేక నీ కూతురు గురించి చెడుగా మాట్లాడారు,
Does that disturb you more than the name of Jesus is being dishonored in the land?
నిన్ను అది ఎక్కువ కలవరానికి గురి చేస్తుందా? లేక యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామము ఈ ప్రాంతంలో అవమానపరచబడుతుందా అన్నది ఎక్కువగా నిన్ను కలత చెందిస్తుందా?
Look at the way the name of Jesus is being dishonored in our country.
మన దేశంలో చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క నామం ఎంత అవమానపరచబడుతుందో చూసినట్లయితే,
By the way Christians live and behave, and by the way they fight with each other and do so many wrong things.
క్రైస్తవులు ప్రవర్తించే తీరును బట్టి, క్రైస్తవులు ఒకరితో ఒకరు పోట్లాడుకోవటాన్ని బట్టి,
If that doesn't bother us, I wonder whether we really have a relationship with God as our Father.
ఒకవేళ దాని గురించి మనం పట్టించుకున్నట్లయితే నిజముగా దేవునితో తండ్రిగా మనకు సంబంధం ఉందా లేదా?
If you're more concerned about our name and our family name and our children, etc., what people are saying about them,
మన పేరు గురించి, మన కుటుంబం గురించి, మన పిల్లల గురించి ఎవరేమనుకుంటున్నారు అన్నదాన్నే మనం పట్టించుకున్నట్లయితే,
then we need to reorient our thinking and get it more centered in God.
మనం ఆ విధంగా ఉన్నట్లయితే మన ఆలోచన విధానాన్ని మార్చి దేవుడు కేంద్రంగా ఉన్న ఆలోచన విధానానికి మనల్ని మనం మార్చుకోవాలి.
And so Jesus taught the first three requests were, hallowed be thy name, Father, thy kingdom come, and thy will be done.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదటి మూడు విన్నపాల గురించి ఈ విధంగా చెప్పారు. నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము జరుగును గాక.
Notice everything has got to do with God.
మీరు గమనించినట్లయితే ఇవన్నీ దేవుడు కేంద్రంగా ఉన్నవే.
Now, man is basically self-centered.
మానవుడిని మనం చూసినట్లయితే ప్రాథమికంగా మానవుడు తన్ను తాను కేంద్రంగా చేసుకుని ఉంటాడు.
What we have inherited from Adam is a self-centered life which makes us think of ourselves primarily,
ఆదాము నుండి మనం పొందింది ఏంటంటే ప్రాథమికంగా మనల్ని మనం కేంద్రంగా చేసుకొని మనకు ఏమి అవసరమో మన గురించే మనం ఆలోచిస్తూ ఉంటాం.
and very often ourselves only.
తరచుగా మనం చూసినట్లయితే నా గురించి నేను మాత్రమే ఆలోచించుకుంటూ ఉంటాను,
Is I, me, and my family.
నేను నా కుటుంబము.
That's all that concerns most people. And even if they get converted, it's still I, me, and my family.
అనేక మంది వీటి గురించి ఆలోచిస్తుంటారు. చాలామంది రక్షణ పొందిన తర్వాత కూడా దీని గురించి ఆలోచిస్తుంటారు, నేను నా కుటుంబం.
And even when they receive Christ, they only think of how Christ can now bless I, me, and my family.
వాళ్ళు క్రీస్తుని స్వీకరించిన తర్వాత కూడా ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నేను, నాకు, నా కుటుంబాన్ని ఏ విధంగా ఆశీర్వదించగలనని మాత్రమే ఆలోచిస్తుంటారు.
Now that's not Christianity.
అది క్రైస్తవత్వం కాదు.
Jesus came to deliver us from this self-centered life,
స్వయం కేంద్రీకృతంగా ఉన్న ఈ జీవితం నుండి మనకు విడుదలనివ్వటానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చారు.
which is the root cause of all our misery and unhappiness.
మనం దౌర్భాగ్యంగా ఉండటానికి, దుఃఖంగా ఉండటానికి మూల కారణం ఇదే.
The reason why most Christians cannot rejoice all the time is because they are centered in themselves.
అనేక మంది క్రైస్తవులు ఎల్లప్పుడూ ఆనందంగా ఎందుకు ఉండరు అంటే వాళ్ళను వాళ్ళు కేంద్రంగా చేసుకుని ఉంటూ ఉంటారు.
When something good happens to them, they rejoice.
వాళ్ళకి ఏదైనా మేలు జరిగినప్పుడు ఆనందిస్తుంటారు.
When something does not happen the way they wanted, you didn't get the promotion that you expected, you lose your joy. Why is that?
వాళ్ళు అనుకున్న విధానంలో పని జరగనప్పుడు వాళ్ళకి ఏదో ప్రమోషన్ వస్తుందని వాళ్ళు అనుకున్నారు, కానీ వాళ్ళకి జరగలేదు కాబట్టి వాళ్ళ ఆనందం పోతుంది.
God is still on the throne. Your sins are still forgiven. The devil's still being defeated.
దేవుడు ఇంకా సింహాసనం మీదే ఉన్నాడు. నీ పాపాలన్నీ క్షమించబడ్డాయి, అపవాది ఓడించబడ్డాడు.
Why can't you rejoice?
నువ్వు ఎందుకు ఆనందించలేవు?
Because something you wanted, you didn't get.
నువ్వేదో కావాలనుకున్నావు, నువ్వు పొందలేకపోయావు.
Jesus has come to deliver us from this self-centered life, which is the root cause of all our problems.
మన సమస్యలన్నిటికీ మూల కారణమైన ఈ స్వయం కేంద్రీకృత జీవితం నుండి మనకు విడుదలనివ్వటానికే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు.
And here in prayer, he's teaching us to be free from self-centeredness.
ఆయన ఈ ప్రార్థనలో ఆ స్వయం కేంద్రీకృత జీవితం నుండి మనం విడుదల పొందాలని మనకు ఆయన ఈ ప్రార్థన నేర్పిస్తూ ఉన్నారు.
Can we ask for food? Of course we can.
మనం ఆహారం గురించి అడగొచ్చా? అడగొచ్చు.
He taught us to pray in verse 11, give us this day our daily bread.
11వ వచనంలో మనకి ఆయన బోధించింది ఏంటంటే, మా అనుదిన ఆహారమును మాకు దయచేయము.
And daily bread includes food, clothing, shelter, children's education,
అనుదిన ఆహారము అంటే మనకు కావాల్సిన ఆహారము, మనకు కావాల్సిన వస్త్రములు, మనకు కావాల్సిన వసతి, పిల్లలకు కావాల్సిన ఉద్యోగాలు.
because they need to get educated and get a job so that they can earn their daily bread.
ఎందుకంటే పిల్లలు కూడా చదువుకోవాలి, వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, వాళ్ళ అనుదిన ఆహారం వాళ్ళు సంపాదించుకోవాలి.
There's nothing wrong in asking for these things.
వీటి గురించి అడగటంలో తప్పేమీ లేదు.
Forgive us our sins.
మా పాపములను క్షమించండి, అది కూడా మంచి విన్నపం.
That's also a good request. Deliver us from evil. Good request.
దుష్టుని నుండి మమ్మల్ని తప్పించండి, అది కూడా మంచి విన్నపం.
But all these three requests concerning us come after Seeking God's name, God's kingdom, and God's glory.
కానీ మనకు సంబంధించిన ఈ విన్నపాలన్నీ కూడా దేని తర్వాత వస్తాయంటే దేవునికి సంబంధించిన విన్నపాల తర్వాత వస్తాయి. అదేంటంటే దేవుని నామము, దేవుని రాజ్యము, దేవుని మహిమ.
It's changing our priorities.
కానీ మన ప్రాధాన్యతలను మనము మార్చుకుంటున్నాం.
So the right way to pray is to pray with God's kingdom, His name, and His will primary in our thinking.
సరి అయిన విధానంలో ప్రార్థించటం అంటే ఏంటంటే దేవుని యొక్క నామము, దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క చిత్తము మొట్టమొదటిగా ఉండాలి.
In other words, I must change my whole way of life where I'm thinking now in terms of God's name and God's kingdom,
ఇంకో మాటలో చెప్పాలంటే నా జీవన విధానాన్ని అంతా నేను మార్చుకుంటున్నాను దేవుని యొక్క నామం గురించి, దేవుని యొక్క రాజ్యం గురించి, దేవుని యొక్క మహిమ గురించి.
God's glory. That is the truly spiritual Christian.
అటువంటి వ్యక్తే నిజమైన ఆత్మ సంబంధమైన క్రైస్తవుడిగా ఉంటాడు.
So I say, anybody can repeat this prayer. Even a parrot can repeat this
ఈ ప్రార్థన ఎవరైనా వల్లవేయచ్చు, ఒక చిలక కూడా పలకొచ్చు.
prayer. You can read it play it into a tape recorder and play it, and
ఒక టేప్ రికార్డులో రికార్డు చేసి దాన్నే మరలా మరలా ప్లే చేయొచ్చు.
you can repeat it that way. But if you really meaningfully pray it, only a spiritual person can pray this prayer.
కానీ అర్థవంతంగా ఈ ప్రార్థన చేయాలంటే ఒక నిజమైన ఆత్మ సంబంధమైన క్రైస్తవుడు మాత్రమే అర్థవంతంగా ఈ విధంగా ప్రార్థన చేయగలడు.
Because only a spiritual person can say, my primary concern in life is that God's name should be hallowed
ఎందుకంటే ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తి మాత్రమే ఈ విధంగా చెప్పగలడు, నా జీవితంలో నా ప్రాథమికమైన లక్ష్యం ఏంటంటే దేవుని యొక్క నామము పరిశుద్ధపరచబడాలి.
in this country, in the church, in me, in my family.
ఈ దేశంలో, ఈ సంఘములో, నాలో, నా కుటుంబంలో
God's name should be hallowed.
దేవుని నామము పరిశుద్ధపరచబడాలి.
God's kingdom should come soon. God's rule should be established in the church.
అతి త్వరలో దేవుని యొక్క రాజ్యము రావాలి. సంఘములో దేవుని యొక్క పరిపాలన జరగాలి.
God's will should be done in my life, my family, everywhere.
నాలో, నా కుటుంబంలో ప్రతి చోట కూడా దేవుని యొక్క చిత్తమే జరగాలి.
That is the mark of a spiritual man.
ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తి యొక్క గుర్తులు ఇవి.
I want to say to you, my dear friends, don't consider yourself spiritual until these three are your uppermost desires in your heart.
నా ప్రియమైన స్నేహితులారా, నేను చెప్తున్నాను, ఈ మూడు విషయాలు కూడా మీ జీవితంలో ఎంతో ప్రాధాన్యతతో లేనట్లయితే మిమ్మల్ని మీరు ఆత్మ సంబంధులుగా పరిగణించవద్దు.
Everything else is meaningless if the center of your life is still around yourself.
మీ జీవితంలో కేవలం స్వయం మాత్రమే కేంద్రీకృతంగా ఉన్నట్లయితే మిగిలిన వాటన్నిటికీ అర్థమేం లేదు.
Many people, when they are converted, their life has been self-centered all along. They've just added Jesus also has come into their orbit
చాలామంది రక్షణ పొందుతున్నప్పుడు ఎలా ఉంటారంటే వాళ్ళ జీవితం అంతా స్వయం కేంద్రీకృతంగా ఉంటుంది. ఆ తర్వాత కేవలం యేసుక్రీస్తు ప్రభువుని అక్కడ జతపరుస్తారంతే వాళ్ళకి ఆయన సేవ చేయటానికి.
to serve them, to their sins, to answer their prayers,
వాళ్ళ పాపాలను క్షమించటానికి, వాళ్ళ ప్రార్థనలకు జవాబులు ఇవ్వటానికి,
to bless them, make them prosperous, heal their sicknesses.
వాళ్ళని ఆశీర్వదించటానికి, డబ్బు పరంగా వాళ్ళని అభివృద్ధి చెందించటానికి, వాళ్ళ రోగాలు స్వస్థపరచటానికి.
This is not Christianity.
ఇది క్రైస్తవత్వం కాదు.
This is a self-centered life with just religion added on to it.
ఇది స్వయం కేంద్రీకృతమైన జీవితం, కేవలం ఒక మతం దానికి జతపరుచుకున్నారంతే.
When Christ really comes in, we repent of that self-centered life, and God becomes the center.
యేసుక్రీస్తు ప్రభువారు నిజంగా మనలోనికి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే, స్వయం కేంద్రీకృతంగా ఉన్న మనము దేవుడి కేంద్రంగా మార్చబడతాం.